రథం ఎక్కి వస్తున్నాడు జోర్సె బోలో గణపతి, విఘ్నం తొలగించుతాడు ప్యార్సె బోలో గణపతి. రథం ఎక్కి వస్తున్నాడు జోర్సె బోలో గణపతి, విఘ్నం తొలగించుతాడు ప్యార్సె బోలో గణపతి. గన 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 గంటల్లా దన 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 డప్పుల్లా ఊరు వాడ ఇయ్యాలా ఊరేగింపు చేయాలా, 9 రోజులు మనతోనే ఉంటాడని చిందులు వెయ్యాలా. రథం ఎక్కి వస్తున్నాడు జోర్సె బోలో గణపతి, విఘ్నం తొలగించుతాడు ప్యార్సె బోలో గణపతి. అరే రథం ఎక్కి వస్తున్నాడు జోర్సె బోలో గణపతి, విఘ్నం తొలగించుతాడు ప్యార్సె బోలో గణపతి.
Music.
ఆకాశాన్ని అందేలా పందిరినే వెయ్యాలా, తోరణాలు కట్టాలా, పిండి వంటలు చెయ్యాలా, చిన్న పెద్ద కూడాలా ఉత్సవమే చెయ్యాలా, గణనాథుని సేవ చేయ గల్లీలు ముస్తాబవ్వాలా, గౌరమ్మ తనయుని గావురంగా చూసుకుంటూ పూజలు చెయ్యాలా. రథం ఎక్కి రథం ఎక్కి వస్తున్నాడు జోర్సె బోలో గణపతి, విఘ్నం తొలగించుతాడు ప్యార్సె బోలో గణపతి. రథం ఎక్కి వస్తున్నాడు జోర్సె బోలో గణపతి, విఘ్నం తొలగించుతాడు ప్యార్సె బోలో గణపతి. 3 గడియల్లోన ముల్లోకాలు చుట్టినట్టు అర్ధనారీశ్వరుల అనుగ్రహం పొందాడు. బుద్ధి బలముతో లంబోదరుడు ఆదిదేవుడైనాడు, సకల పూజలన్నింటిలో మొదటి పూజ పొందాడు. ఓ మానవ పట్టర పట్టు గణనాథుని మెప్పును పొందేట్టు రథం ఎక్కి అర్రర్రే రథం ఎక్కి వస్తున్నాడు జోర్సె బోలో గణపతి, విఘ్నం తొలగించుతాడు ప్యార్ సే బోలో గణపతి. రథం ఎక్కి వస్తున్నాడు జోర్ సే బోలో గణపతి, విఘ్నం తొలగించుతాడు ప్యార్ సే బోలో గణపతి. నవరాత్రులు గణపయ్య భజనలే చెయ్యాలా, మన భక్తికి భగవంతుడు మైమరచిపోవాలా. నైవేద్యాలు సామికి సమర్పించుకోవాలా, అడగకనే వరాలిచ్చే గుణవంతుణ్ణి మొక్కాలా.
ఈరోజు 6వ వార్డు ఇందిరమ్మ కాలనీ లేఅవుట్లో శ్రీ విఘ్నేశ్వర గణేష్ యూత్ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నేను కూడా భాగస్వామ్యం అయినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి నగదు రూపంలో, దాతల రూపంలో ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. యువకులు ఎంతో ఉత్సాహంతో నవరాత్రులు జరిపేందుకు ముందుకు వచ్చి వరుసగా తృతీయ వార్షికోత్సవం జరుపుకుంటున్నారు. ఎంతో ఆనందంగా ఈరోజు కన్నుల పండుగగా ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందిరమ్మ కాలనీ అంటేనే ఐక్యతకి మారుపేరు. పండగలకు కూడా, కార్యక్రమాలకు కూడా అందరూ కలిసికట్టుగా ఎంతో ఐక్యతతోటి అంగరంగ వైభవంగా సంబరాలుగా ప్రతి ఒక్క పండగ కూడా జరుపుకుంటూ గత 15 సంవత్సరాల నుంచి ఈ విధంగా కలిసిమెలిసి ఉంటూ ముందుకు పోతా ఉన్నాము. కాబట్టి ఆ దేవుని ఆశీస్సులు, ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మా కాలనీపై ఉండాలని, మా అందరి కుటుంబాలపై ఉండాలని, అందరికీ ఆ దేవుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు కలుగజేయాలని చెప్పి మంచి మనసుతోటి ఈరోజు ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మా అందరు కూడా సుఖ సంతోషాలు, శుభాలు కలగాలని చెప్పి ఆ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తూ ఈ కమిటీ ఏదైతే ఉందో విఘ్నేశ్వర గణేష్ ఉత్సవ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
6వ వార్డు ఇందిరమ్మ కాలనీ వాటర్ ట్యాంక్ దగ్గర గత 5 సంవత్సరాల క్రితం బాలగణపతి అని చెప్పేసి పేరు పెట్టుకొని వాళ్ళు ఈరోజు ఒక పెద్ద గణపతిని పెట్టుకొని 5 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు సుమారుగా దాదాపు ఒక 600 మందికి అన్నదానం చేయడం, అయినా యువకులైనా సరే కానీ వాళ్ళ పెద్ద మనసుతోటి ఒక 600 మందికి అన్నదానం చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఇందులో ప్రతి ఒక్కరు కూడా దాతల రూపంలో వచ్చిన అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే 5 రోజులు కూడా మంచిగా భక్తి శ్రద్ధలతో పూజ చేసిరు. వాళ్ళకు కూడా భగవంతుడు వాళ్ళకి చదువులు, ఉద్యోగాలు అందరూ కూడా ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మా కాలనీ తరఫున అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, అలాగే గణపతిని కూడా మంచి భవిష్యత్తు ఉండాలి, వీళ్ళకి మంచి చదువులు ఉండాలని చెప్పేసి కూడా ఈ విఘ్నేశ్వరం తరఫున కోరుకుంటూ.
ముఖ్యంగా కాలనీ కమిటీ సభ్యులు, మా యూత్ చాలా ఉత్సాహంగా చేశారు. చెప్పాలంటే వాస్తవానికి చాలా ఎవరికంటే మా వాళ్ళు బాగా చేశారు చెప్పాలంటే. ముఖ్యంగా దీన్ని సహకరించిన పెద్దలు, కాలనీ పెద్దలకు, అదేవిధంగా దాతలకి, ముఖ్యంగా అన్నదానం సహకరించిన వాళ్ళకి, ఫిర్యాదు దాతలకి అందరికీ ప్రత్యేక నమస్కారం తెలియజేస్తున్నాను.